అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి ప్రేమ కథతో మీ ముందుకు వచ్చానండి. ఈ కథ మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది, మీ హృదయాలను గెలుచుకుంటుంది. ఈ కథ నేనే రాశానండి. నా పేరు రోజా. కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కథ పేరు ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్, episode one. అమ్మా ఆపుతావా? పెళ్ళి పెళ్ళి నాకు ఇష్టం లేదని చెప్తున్నాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? చెప్తే అర్థం కాదా? నన్ను వదిలేయ్. అది కాదురా వెంకట్, ఇంకా ఎన్ని రోజులు ఇలా? అప్పుడే నీకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ వచ్చేశాయి, ఇంకా ఆ అమ్మాయిని తలుచుకుంటూ కూర్చుంటావా? నిన్ను వద్దని వెళ్ళిపోయిన అమ్మాయి గురించి ఇంత ఆలోచన ఎందుకు? లాలనగా అడిగింది అమల. అమ్మా ఆ విషయం మాట్లాడొద్దని చెప్పాను కదా, నన్ను వదిలేయమ్మా, విసిగించొద్దు కోపంగా బయటికి నడిచాడు వెంకట్. వెంకట్ ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు? ఒరే వెంకట్ నిన్నే. అమ్మా వన్ అవర్లో తిరిగి వస్తాను, టెన్షన్ పడకు. బైక్ స్టార్ట్ చేసి జుమ్మని స్పీడ్గా వెళ్తున్నాడు. ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ తర్వాత బీచ్ దగ్గర బైక్ ఆపి స్మోక్ చేస్తూ సముద్రపు ఒడ్డు దగ్గర కూర్చుని ఎగసి పడుతున్న కెరటాలని, అప్పుడే అస్తమిస్తున్న సూర్యుడి వైపు చూస్తూ, అక్కడ వీస్తున్న గాలిని ఆస్వాదిస్తూ ఎన్నెన్నో ఆలోచనలు మదిలో అలా కదులుతూ ఉంటే ఆలోచనలో పడ్డాడు వెంకట్. ఎవరి బాధ వాళ్ళదేమో. అమ్మకి నేను పెళ్లి చేసుకుంటే చాలు, బట్ నా మనసుతో పనిలేదు. నా జీవితంలోకి ఏ అమ్మాయి వచ్చినా నా నుంచి భార్యగా ప్రేమ పొందలేదని, నాలాగే అది కూడా ఏడుస్తూ ఉంటుందని ఇదంతా అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఒకసారి ఒకరిని నమ్మి మోసపోయాను. మళ్ళీ నా జీవితంలో మరొక స్త్రీకి స్థానం ఇవ్వడానికి నేను సిద్ధంగా లేను. మనస్ఫూర్తిగా ప్రేమించే వాళ్ళకి ఎప్పుడూ వాళ్ళ పార్ట్నర్స్ నుంచి రిజగ్నేషన్స్ వస్తూనే ఉంటాయేమో. ఇన్నర్గా బ్యాడ్ ఫీలింగ్స్ ఎన్ని ఉన్నా నవ్వుతూ నటించే వాళ్ళని మాత్రమే అసలైన ప్రేమ వరిస్తుందేమో. కొంతమంది మన జ్ఞాపకాల్లో మాత్రమే ఉంటారు, జీవితంలో ఉండరు. ఒకరి వల్ల నా లైఫ్ ఇంత డిస్టర్బ్ అవుతుందని, నేను ఇంత బాధపడతానని, బాధపడవలసి వస్తుందని అస్సలు అనుకోలేదు. బట్ ఒకటి మాత్రం నిజం, తను నన్ను నిజంగా ప్రేమించలేదు. అందుకే అంత ఈజీగా నన్ను వదిలి వెళ్ళగలిగింది. నిజం కాని ప్రేమ కోసం నేను ఇంత బాధపడడం, అమ్మని బాధపెట్టడం కరెక్ట్ కాదు. లైఫ్లో నన్ను వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళందరికీ చాలా పెద్ద thanks.
నాకు నీ వల్లే మనుషులంటే ఏమిటో, ప్రేమంటే ఏమిటో, జీవితం అంటే ఏమిటో అన్నీ తెలిసాయి. సో ఇకపై now I'm happy, no more tears. ఈ క్షణమే నీ జ్ఞాపకాలు ఇక్కడే వదిలేస్తున్నాను. కొత్తగా నా లైఫ్ స్టార్ట్ చేస్తాను. ఒకరికి మనసు ఇచ్చి నమ్మించి ఇంకొకరికి శరీరం ఇచ్చే నీలాంటి దాని గురించి నేను ఇంత పరితపించడం వృధా. నన్ను వదిలేసి వెళ్ళావన్న బాధ కన్నా నీ జ్ఞాపకాలు నన్ను అనుక్షణం చిత్రవద చేస్తున్నాయి అన్న బాధే ఎక్కువగా ఉంది. ఇన్ని రోజులు నీ గురించే ఆలోచిస్తూ పిచ్చివాడిని అయిపోయాను. స్టడీస్లో టాపర్లో ఉండే నేను ఇప్పుడు డిస్కంటిన్యూ. నిన్ను చూడకముందు నాకు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. స్మోక్ చేయి వెంకట్, చాలా స్టైల్గా ఉంటావు అంటూ నువ్వు మాట్లాడిన మాటలు నా మెదడులో ముద్ర పడిపోయాయి. ఇప్పుడు స్మోక్ చేస్తున్నాను, డ్రింక్ చేస్తున్నాను. అమ్మా నాన్నకి ఎంతో రెస్పెక్ట్ ఇచ్చే నేను కొన్ని రోజులు వాళ్ళని చాలా ఏడిపించాను. చాలు, వాళ్ళు నా గురించి ఆలోచిస్తూ బాధపడడం ఇంక నేను సహించను. ఇవన్నీ ఇక్కడితో ఆపేస్తాను. నీ గురించి ఆలోచించడం మానేస్తాను. నన్ను వద్దని వెళ్ళిపోయావు. ఒక రకంగా నువ్వు నాకు చాలా మంచి చేశావు. లేకపోతే ఇంకా నీ ప్రేమలోనే బందీగా ఉండేవాడిని. అన్ని వ్యసనాలకు బానిసగా తయారయ్యేవాడిని. లేదు, ఇకపై నేను ఇలా ఉండకూడదు. నీ గురించి తలుచుకుంటే నాకు అసహ్యం వేస్తోంది. అమ్మా నాన్నని నేనెందుకు ఏడిపించాలి? నీకోసమా? వాళ్ళు అనుక్షణం నేను బాగుండాలి అని ఆలోచిస్తున్నారు. నా గురించి తపన పడుతున్నారు. నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతే అమ్మ నా గురించి ఎంత ఏడ్చిందో. ఇలా రకరకాల ఆలోచనలు చేస్తున్నాడు వెంకట్. ఒక్కసారిగా సిగరెట్ చివరిదాకా వచ్చి చుర్రుమని చెయ్యి కాలడంతో స్పృహలోకి వచ్చాడు. ఆటోమేటిక్గా సిగరెట్ని అవతలకి విసిరేశాడు. లేచి ఇసుక దులుపుకుని రెండడుగులు ముందుకు వేశాడో లేదో, ఎవరో అమ్మాయి నీళ్ళల్లోకి నడుచుకుంటూ వెళ్తోంది. ఏంటి ఈ టైంలో అనుకుంటూ టైం చూసుకున్నాడు. సెవెన్ అవుతోంది. ఇంత రాత్రి బీచ్కు వచ్చిందా ఈ అమ్మాయి? తనతో పాటు ఎవరూ లేరు. ఒకతే సిమ్ చేస్తుందా? చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఆ అమ్మాయి నీళ్ళల్లోకి అలా వెళ్ళిపోతూనే ఉంది. కెరటాలు దూసుకు వస్తున్నాయి. వెంకట్కి అనుమానం, ఆ అమ్మాయి నీళ్ళల్లో మునిగిపోతోంది. ఇంకా వెంకట్ క్షణం కూడా ఆలస్యం చేయలేదు. వెంటనే నీళ్ళల్లోకి దూకాడు. ఆ అమ్మాయిని ఒడిసిపట్టి ఒడ్డుకు లాక్కు వచ్చాడు. ఒక్కసారి ఆ అమ్మాయి వైపు గమనిస్తూ చూశాడు. బార్బీ డాల్లాగా చెక్కినట్టు ఉంది తన రూపం. కోటేరు ముక్కు, చిన్న పెదవులు, కనురెప్పలు పెద్దవిగా ఉన్నాయి. కళ్ళు మూసుకుని ఉంది. పసిడి మేనిఛాయ, తామరాకు మీద నీటి బిందువులులాగా తన శరీరం మీద అక్కడక్కడ నీటి బిందువులు.
ఇంత అందమైన అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుందా? అమ్మాయిలు కూడా ఇంత సెన్సిటివ్గా ఉంటారా? ఏమై ఉంటుంది? అప్పటికే నీళ్లు బాగా తాగింది. స్పృహ లేదు. కాళ్ళు చేతులు రుద్దాడు. అయినా ఆ అమ్మాయికి స్పృహ లేకపోవడంతో ఆ అమ్మాయి పెదవులు తెరిచి తన పెదవులతో ఊపిరి అందించాడు. టూ త్రీ సెకండ్స్ తర్వాత చిన్నగా కళ్ళు తెరిచింది ఆ అమ్మాయి. చిన్నగా లేచి కూర్చుంది వెంకట్ కళ్ళల్లోకి చూస్తూ. ఆ అమ్మాయి కళ్ళల్లో నుంచి కన్నీరు. వెంకట్ కోపంగా ఆ అమ్మాయి చెంప చెల్లు మనిపించాడు. ఏయ్, నీకేమైనా పిచ్చా? ఎందుకు చావాలనుకున్నావు? గట్టిగా అరిచాడు వెంకట్. ఆ అమ్మాయికి మాట రావట్లేదు. కన్నీళ్ళు ఆగకుండా వస్తున్నాయి. ఏయ్ నిన్నే, చెవులు వినిపించట్లేదా? చెవుడేమన్నా ఉందా? బానే ఉన్నావు కదా, ఏం రోగం? లవ్ ఫెయిల్యూరా? కాదు అన్నట్లు తల ఊపింది. మరి ఏంటి నీ బాధ? పెళ్ళయిందా? నీ మొగుడు తన్ని తగలేస్తున్నాడా? కాదు అన్నట్టు మళ్ళీ తల ఊపుతోంది. ఏంటే కొంపతీసి నువ్వేమైనా మూగదానివా? ఏ సమాధానం చెప్పట్లేదు? కాదు అన్నట్టు మళ్ళీ తల ఊపింది. బాబోయ్, చూడు, అసలే నాకు మెంటల్, ఇలాగే మాట్లాడకుండా ఉన్నావంటే నేనే నిన్ను చంపేస్తాను. ఎందుకు చావాలనుకుంటున్నావు చెప్పు, సీరియస్గా అన్నాడు వెంకట్. ఆ అమ్మాయి బోరున ఏడవడం మొదలుపెట్టింది. వెంకట్లో కంగారు. ఓయ్ ప్లీజ్, ఇదిగో అమ్మాయి, అలా ఏడవకు. ఈ టైంలో ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్ తిరుగుతూ ఉంటారు, బీచ్లోకి ఎలవ్ చెయ్యరు. నిన్ను నన్ను ఇలా చూస్తే నేను నిన్ను ఏదో చేశాననుకుంటారు. నీకు దండం పెడతాను, ఏడవకు. నీ పేరేమిటి? ప్లీజ్ ఈ ఒక్కటైనా చెప్పు, రిక్వెస్ట్గా అడిగాడు వెంకట్. కన్నీళ్లు తుడుచుకుని వస్తున్న వెక్కిళ్ళు ఆపుకుంటూ శ్రద్ధ చెప్పింది ఆ అమ్మాయి. ఓహో అవునా, నీ పేరు శ్రద్ధ. సరే మనమిద్దరం అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా? లేచి అతని వెనకాలే అడుగులు వేస్తోంది. ఐస్ క్రీమ్ తింటావా? ఇక్కడ చాలా బాగుంటుంది అడిగాడు. వద్దు అన్నట్టు తల ఊపింది శ్రద్ధ. ఏ ఏం రోగం, తిను భయ్యా, రెండు ఐస్ క్రీమ్ ఇవ్వు అని తీసుకుని ఒకటి శ్రద్ధకిచ్చి తాను ఒకటి తింటూ వచ్చిపోయే వాహనాల వైపు చూస్తూ అడుగుతున్నాడు వెంకట్. ఇప్పుడు చెప్పు, ఏమిటి నీ ప్రాబ్లం? మళ్ళీ శ్రద్ధ సైలెంట్గా ఉంది. చూడు, ఏదో కూల్గా మాట్లాడుతున్నాడు, ఐస్ క్రీమ్ ఇప్పిస్తున్నాడు అని మంచివాడు అనుకుంటున్నావేమో. కోపం వస్తే మరొకసారి చెంప పగల కొడతాను. డైరెక్ట్గా విషయానికి వచ్చేయ్ అన్నాడు వెంకట్ ఐస్ క్రీమ్ తింటూ కొంచెం సీరియస్గా మాట్లాడుతూ. టూ మినిట్స్ చూసినా శ్రద్ధ ఏమీ మాట్లాడకపోవడం చూసి, హలో మిస్ లైబ్రరీ, నాకు బాగా అర్థమైంది నువ్వేమీ చెప్పవని. అనవసరంగా నీ సూసైడ్ ప్రోగ్రామ్ నేను ఆఫ్ చేశాను. నేను వెళ్ళిపోతాను, నువ్వు కంటిన్యూ అయిపోవచ్చు, బాయ్ బాయ్ అంటూ ముందుకు కదిలాడు వెంకట్. వెంకట్ వెనకాలే శ్రద్ధ వస్తోంది. అందెల శబ్దం. వెనక్కి తిరిగి చూశాడు వెంకట్. హలో, ఏమిటి నా వెనకే వస్తున్నావు? ఏమీ మాట్లాడకుండా తలదించుకుని నుంచుంది శ్రద్ధ.
మళ్ళీ ముందుకు కదిలాడు వెంకట్. వెనకాలే వస్తోంది శ్రద్ధ. ఏంటే నువ్వు నాతోనే వస్తావా ఏమిటి? అవును అన్నట్టు తల ఊపింది శ్రద్ధ. Episode one completed. రేపు ఎపిసోడ్ టూతో మిమ్మల్ని కలుస్తాను. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. మీ అభిప్రాయం నాకు కమెంట్ చేసి చెప్తారు కదూ. Thank you so much. Bye bye.